హాయ్ అండి, నేను మీ Harilathaని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నేను మీతో new year రోజు వీడియో అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. మా వీధిలోని ముగ్గులు ఎవరెవరు ఏంటేంటి పెట్టారనేది వీడియోలో అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అలా అలాగే మా ఇంటి ముందు కూడా ఏ ముగ్గు పెట్టామనేది వీడియో షేర్ చేసుకుంటున్నాను అనమాట. వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ కూడా త్వరగా మానిటైజేషన్ అవ్వాలని అనుకుంటున్నాను. చూసారు కదా, ఇందాక అన్ని ఇందాక ఫస్ట్లో చూపించిన ముగ్గులన్నీ కూడా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ముగ్గులు, ఇవంటే మా వీధిలోని కొంతమంది వేసిన ముగ్గులు అనమాట, ఎదురింటి వాళ్ళ ముగ్గులు అనమాట. ఇన్నాళ్ళు మా లైన్లో అయితే అందరూ కూడా వేసేవారండి, కానీ ఇప్పుడు ఎవరు కూడా అంతగా లేరనమాట. లైన్లోని చాలామంది బయటికి వెళ్ళిపోయారు, అందుకని ఎవరు లేరు, అందుకని ఎక్కువగా వేయలేదనమాట మా వీధిలో. ఇన్నాళ్ళు అయితే స్ట్రీట్ అంతా కూడా ముగ్గులతో కలకలలాడిపోయేదండి మా లైన్ అయితే. ఎవరైనా సరే new year రోజు, మన పొంగల్ రోజు, సంక్రాంతికి కూడా అందరం కూడా ముగ్గులే కదండి మనకి వీధుల్లోనే అందంగా కనిపిస్తాయి. కొన్ని నేను నైట్ మార్నింగ్ తీసినవండి, కొన్ని అలాగే నైట్ తీసాను అనమాట. మనం మార్నింగ్ నైట్ వీడియో తీస్తాము, అలాగే మార్నింగ్ కూడా మనకి ముగ్గులు ఎలాగున్నాయని వీడియో తీసుకుంటాం కదా. అలాగే నేను మార్నింగ్ ఎలా ఉన్నాయి అలాగే నైట్ ఎలా ఉన్నాయని కూడా నేను వీడియో అయితే షేర్ చేసుకున్నాను ఇందులో మీతోని. మేమైతే ఒక్కొక్కసారి చూసారు కదా, కలర్స్లోని ఇలాగ ఇసుక అయితే వేస్తామండి. ఇసుక వేయడం వల్ల మనకి షైనీ వచ్చి చాలా బాగుంటుంది అనమాట. మనకి ముగ్గు మీద కలర్ వేస్తున్నప్పుడు మనకి చేతి నుంచి స్మూత్గా జారుతుంది అనమాట, కాబట్టి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇసుకని తీసుకొని ముందుగా మేము బాగా జల్లిస్తామన్నమాట. అంటే మనకి రాళ్ళు అవి ఏమైనా ఉంటాయి కదా, అందుకని అవి ఏమీ లేకుండా జల్లించుకుంటాము. అవన్నీ జల్లించుకున్న తర్వాత ఇలాగ ఒక్కొక్క స్పూన్ వేసుకొని కలుపుతాం అనమాట. అంటే మనం కలర్ క్వాంటిటీ బట్టి కొద్దిగా వేసుకోండి, మరీ ఎక్కువైతే వేసుకోకూడదండి, ఎందుకంటే కలర్ని డామినేషన్ చేసేస్తుంది కాబట్టి ఎక్కువ వేసుకోకూడదు. ఇలాగ కలర్స్ అన్నీ కూడా కలుపుకొని ఇలాగ కప్పుల్లో అయితే ఇలాగ పేపర్ ప్లేట్లు ఉంటాయి కదా, ఎందుకంటే కప్పుల్లో పేపర్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే థిక్ పేపర్స్ అయితే పర్వాలేదండి. మనం ఇలా న్యూస్ పేపర్లో అంటే చాలా పలచగా ఉన్న పేపర్లో పెట్టుకుంటే మనకు మంచు అది పడుతుంది కాబట్టి కింద చెమ్మ వల్ల, నేల మీద చెమ్మ వల్ల మనకి కలర్ అనేది తడిసిపోతుంది. అందుకని ఇలాగ కలర్స్ అయితే కప్పులో వేసుకుంటాం. చూసారు కదా, ఇది మా ఇంటి ముందు ముగ్గండి. దీని ఫుల్ వీడియో అయితే నేను మీకు రేపటి వీడియోలో అయితే షేర్ చేసుకుంటానండి, తప్పకుండా చూడండి. అలాగే ఈరోజు మా ఇంటి ముందు అలాగే మా స్ట్రీట్లో వేసిన ముగ్గులన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇందాక చూసారు కదా, మార్నింగు ఇందాక స్టార్టింగ్లో వీడియోలో మనకి ఈ ముగ్గులన్నీ నేను చూపించాను. అది మార్నింగ్ తీసిన వీడియో అండి. ఇది నైట్ తీసిన వీడియో. మనకి నైట్ ఒకలా కనిపిస్తాయి డిజైన్స్, కలర్స్ అదిని ముగ్గు అనేది మార్నింగ్ వచ్చిన తర్వాత ఒకలా కనిపిస్తుంది మనకి. ఇది మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ముగ్గు అండి. ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి. నచ్చి నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అందరికీ కూడా హ్యాపీ new year అండి. లేట్గా చెప్తున్నానందుకు ఏమీ అనుకోవద్దు. ఫోన్ చిన్నది ప్రాబ్లం ఉండడం వల్ల నేను లాంగ్ వీడియోస్ అనేది పెట్టలేకపోయాను. అందుకే నేను ఇప్పుడు పెడుతున్నాను అనమాట. అందరికీ హ్యాపీ new year. అందరికీ కూడా ఈ సంవత్సరం నుంచి అందరికీ కూడా మంచి జరగాలని, మీరు ఏం కోరుకుంటున్నారో అందులో అన్నింటిలోని విజయం చేకూరాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.